Guys, welcome back to M S Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే చిరుధాన్యాలు పిల్లలకి ఎప్పటి నుండి పెట్టవచ్చు, ఎలా పెట్టవచ్చు, ఆరు నెలలు నిండిన పిల్లలకి చిరుధాన్యాలు పెట్టవచ్చా అంటే చాలామందికి ఏంటంటే చిరుధాన్యాలు అంటే ఏంటంటే కొర్రలు, సోమలు, రాగులు, అవిసెలు ఇవన్నీ ఉంటాయి కదండి. ఇవన్నీ పిల్లలకి ఏ ఏజ్ నుంచి పెట్టొచ్చు అని తెలుసుకున్నాం అన్నమాట. ఈ వీడియో వచ్చేసి మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి గాయస్. చాలామంది ఏంటంటే వీడియోని చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది ఫర్దర్గా వీడియోస్ పెట్టడానికి. ఈ చిరుధాన్యాలు అనేవి చిన్నపిల్లలకు పెట్టడం ద్వారా ఏమవుతుందంటే అనేక పోషక విలువలు అనేవి ఎక్కువగా ఉంటాయండి చిరుధాన్యాలలో. అంటే ఇవి ఏంటంటే గింజలు కదండి, వీటిలో వచ్చేసి ప్రోటీన్స్ కానీ, విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇవి పిల్లలకి ఏ ఏజ్ నుంచి పెట్టొచ్చు, ఎలా పెట్టొచ్చు అనేది ఇవాళ మనం తెలుసుకుందాం. చిన్నపిల్లలకి ఎప్పుడు కానీ మనం ఏంటంటే చిరుధాన్యాలు పెట్టే ముందు వాటికి ఏంటంటే వాళ్ళకి ఈజీగా డైజెస్ట్ అయ్యేది పెట్టాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి అంటే రైస్ ఓట్స్ ఉంటాయి కదండి, పిల్లలకి మనం స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ ఏంటంటే సాఫ్ట్ ఫుడ్ స్టార్ట్ చేయాలండి. అంటే సాఫ్ట్ ఫుడ్ ఎలా అంటే మనం రైస్ ఓట్స్ ఉంటాయి కదండి, ఓట్స్ అనేసి మనం బయట దొరుకుతాయండి రైస్ ఓట్స్, అవి పెట్టాలి. అవి పెట్టాక అవి డైజెస్ట్ ఎలా అవుతుందో తెలుసుకున్నాక మనం బయట ఫుడ్ అనేది మనం బయట వేరేవన్నీ ఫర్దర్గా ఫ్రూట్స్ అండ్ మనకి ఏంటంటే రైస్ ఓట్స్ పెట్టాక ఫ్రూట్స్ కొద్ది రోజులు ఏంటంటే మనం పిల్లలకి డైట్ స్టార్ట్ చేశాక సిక్స్త్ మంత్ స్టార్ట్ చేశాక first fruits, rice oats, after that veg vegetables ఇవన్నీ యాడ్ చేశాక ఇవన్నీ తిన్నాక ఆఫ్టర్ మనం ఏంటంటే పప్పులు యాడ్ చేయాలండి. ఈ పప్పుల్లో కూడా ఏంటంటే చాలా పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి పప్పులు యాడ్ చేయండి. ఆఫ్టర్ ఈ పప్పులు కూడా పిల్లలకి అలవాటు అయ్యాక మనం ఏంటంటే వీళ్ళు డైజెస్ట్ అవుతుందా ఈ పప్పులు కూడా అన్నీ ఇవన్నీ తినడం తినడం అలవాటు అయ్యాక మాత్రమే మనం ఏంటంటే మిల్లెట్స్ అనేవి యాడ్ చేయాలండి. ఫస్ట్ మనం fruits, vegetables and next oats, ఇలా ఏంటంటే రైస్ ఓట్స్ ఉంటాయండి మనకు బయట దొరుకుతాయి రైస్ ఓట్స్. అవి అన్నీ అలవాటు చేశాక ఈ పప్పులు అలవాటు చేయండి. ఈ పప్పులు కూడా అలవాటు అయ్యాక ఏం చేయండి అంటే మనం ఏంటంటే మిల్లెట్స్ అనేవి మిల్లెట్స్ దగ్గరికి వెళ్ళొచ్చు. మిల్లెట్స్లో మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఫస్ట్ వన్ వచ్చేసి రాగు, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వాళ్ళకి ఏంటంటే ఈజీగా మనం ఏంటంటే డైజెస్ట్ అవుతుంది. వీటిని చాలా రూపాలుగా ఇవ్వచ్చు, లడ్డూలాగా ఇవ్వచ్చు, చాలా ఇంగ్రీడియంట్స్ అనేవి ఇందులో ఎక్కువగా ఉంటాయండి. దీన్ని ఏం చేయండి అంటే మనకి పిల్లలకి ఇచ్చే ముందు ఎలా చేయాలంటే ఇవి మనం రావ రాగి జావ చేసి తాపియచ్చు. మనకి ఏంటంటే దీనికన్నా ఎక్కువ పోషక విలువలు అందాలంటే రాగులు నానబెట్టి మొలకెత్తిన గింజల్ని మనం ఏంటంటే పిల్లలకు పెట్టవచ్చు అన్నమాట. ఇలా పెట్టడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి అరుగుదల అనేది ఎక్కువగా ఉంటుంది, ఫాస్ట్గా డైజెస్ట్ అవుతుంది అనమాట. రాగులు కానీ అఫ్కోర్స్ ఏ మిల్లెట్స్ అయినా మనం అలవాటు చేశాక ఏం చేయండి అంటే ఒక త్రీ డేస్ కంటిన్యూగా పెట్టండి. అంటే ఒక వీక్లో వచ్చేసి త్రీ డేస్ కంటిన్యూగా పెట్టారనుకోండి వాళ్ళకి వామిటింగ్స్ కానీ, విరోచనాలు కానీ, లేకపోతే మళ్ళీ నెక్స్ట్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ ఇలాంటివి ఏమీ ఉన్నా మనకు తెలుస్తాయన్నమాట కంటిన్యూగా త్రీ డేస్ పెట్టడం. ఒకవేళ పడకుంటే మనం ఆఫ్ చేయొచ్చు అన్నమాట దాన్ని. ఒకవేళ అలా అలా చేస్తేనే మనకి ఏంటంటే వాళ్ళకి పడుతుందో లేదో తెలుస్తుంది అనమాట. మళ్ళీ ఇవి ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో పెట్టకండి, జస్ట్ వన్ టేబుల్ స్పూన్ మాత్రం ఫస్ట్ మనం అలవాటు అయ్యే త్రీ డేస్ మాత్రం one tablespoon one tablespoon one tablespoon లాగా పెట్టండి. Three days three tablespoon spoons ఇలా పెట్టడం ద్వారా ఏమవుతుందంటే మనకి డైజెస్ట్ అవుతుందా లేదా, వాళ్ళకి అలవాటు పడుతున్నారా లేదా అని మనకి ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు అనమాట పిల్లలకి. అండ్ మనకి ఏంటంటే ఏది ఏది మొదలు పెట్టిన దాన్ని ఏంటంటే జావ రూపంలోనే పెట్టండి, కొంచెం గట్టి క్వాంటిటీలో అస్సలు పెట్టకండి, కొంచెం ఏంటంటే సాలిడ్ లిక్విడ్ క్వాంటిటీలో పెట్టండి అనమాట. ఏ చిరుధాన్యం పెట్టినా కూడా మన పిల్లలకు వచ్చేసి.
ఈ చిరుధాన్య చిరుధాన్యాలు ఏంటంటే చాలా బేబీస్కి చాలా హెల్దీ అండి. ఈ చిరుధాన్యాలు మనకి ఎప్పటి నుంచి అలవాటు చేయొచ్చు అంటే మనకి బేబీస్కి వచ్చేసి టెన్త్ మంత్ నిండిన తర్వాత ఈ చిరుధాన్యాలను అలవాటు చేస్తూ ఉండండి. అప్పటివరకు ఏంటంటే కొంచెం ఫుడ్ కూడా తినడం అలవాటు అవుతుంది. ఇది కూడా ఈజీగా డైజెస్ట్ చేసుకోగలుగుతారు అన్నమాట పిల్లలు. అందుకే అప్పటి నుంచి ఇవి మనకి ఏంటంటే మిల్లెట్స్ అనేవి మనం పెట్టొచ్చు. ఈ మిల్లెట్స్ని కూడా ఎలా పెట్టాలి అంటే ఓవర్ నైట్ అనేది నానబెట్టాలండి. ఈవెన్ నేను రాగులు కూడా చెప్పాను కానీ రాగులు కూడా ఓవర్ నైట్ నానబెట్టి ఆఫ్టర్ నెక్స్ట్ డే రాగి జావ చేసి పెట్టండి, పిల్లలకి హెల్త్ మంచికి. ఈ ఓవర్ నైట్ కూడా ఇవి ఇవి మిల్లెట్స్ కూడా ఓవర్ నైట్ అంటే నైట్ మొత్తం నానబెట్టి అండ్ నెక్స్ట్ డే ఏంటంటే ఉడకబెట్టి కానీ లేకుంటే జావలా కాచి కానీ లేకుంటే అలా నానబెట్టి ఇవ్వడం అన్నమాట. ఇలా ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి తొందరగా ఈజీగా డైజెస్ట్ అవుతుంది అండ్ పోషక విలువలు ఎక్కువగా ఉంటాయండి మిల్లెట్స్లో వచ్చేసి. ఇది ఏంటంటే ఇవి కూడా అంతేనండి, మిల్లెట్స్ కూడా ఎవ్రీ మనం వీక్లో పెట్టినప్పుడు వీక్లీ ట్వైస్ అంటే వీక్లీ ట్వైస్ అంటే టూ టైం ఒక్క ఒక్క రాగులు కానీ సజ్జలు ఉంటాయి కదండి, అవి ఒక ఒక వీక్లో త్రీ డేస్ పెట్టండి. ఆఫ్టర్ ఇంకో డే రాగులు పెట్టండి, ఆఫ్టర్ ఇంకో డే సోమలు పెట్టండి, ఇలా అన్నమాట. త్రీ త్రీ డేస్ మనం ఏంటంటే కంటిన్యూగా అలవాటు చేయాలన్నమాట. అలా చేయడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి పడుతుందో పడట్లేదో అనేది మనకి ఈజీగా తెలుస్తుంది. పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అయ్యే మాత్రం సోమలు అండి. సోమలు అనేవి పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అవుతాయి. అండ్ కొర్రలు కొర్రలు కూడా పిల్లలకి అనేది ఈజీగా డైజెస్ట్ అవుతాయండి. అండ్ దీంతో పాటు అరికెలు కూడా, ఈ అరికెలు కూడా మనకు బయట దొరుకుతాయండి. ఇవి కూడా మన పిల్లలకి ఈ సోమలు, అరికెలు అండ్ నెక్స్ట్ వచ్చేసి కొర్రలు అనేవి ఇవి పిల్లలకి మాత్రం హెల్త్ కంటే చాలా అంటే చాలా చాలా మంచిదండి. ఈ మిల్లెట్స్లో వచ్చేసి చిరుధాన్యాలతో పాటు మన పిల్లలకి వచ్చేసి మనం ఏంటంటే పప్పులు అన్నీ ఇవ్వండి. అంటే ఒక వీక్ని మొత్తం చిరుధాన్యాలు పెట్టకండి, వీక్లో వన్ టైం పెట్టండి. పడాక ఆఫ్టర్ that ఏంటంటే పప్పులకు ఎక్కువ ప్రిఫరెన్స్ చేయండి. అండ్ నెక్స్ట్ గోధుమ ఓట్స్ అని దొరుకుతాయి, గోధుమ ఓట్స్ అలవాటు చేయండి. అండ్ రైస్ ఇలా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా మనం పెట్టాలన్నమాట. వాళ్ళు కొంచెం పెద్దగా అయ్యాక ఏంటంటే వీటితో పాటుగా మనం ఏంటంటే రైస్, వీటితో పాటుగా రైస్ అండ్ చపాతీ, ఇడ్లీ ఇడ్లీ అంటే ఇడ్లీ కూడా పెట్టండి. అండ్ దోశ ఇలా అన్నమాట. ఉప్మా కూడా ఉప్మా కూడా వీటన్నిటిలో ఏంటంటే చిరుధాన్యాలను ఎక్కువ యాడ్ చేస్తూ ఉండండి. అంటే ఒకవేళ ఉప్మా చేసామనుకోండి, ఉప్మాలో వచ్చేసి మనం ఏంటంటే శనగపప్పు ఇలాంటివి ఎక్కువ యాడ్ చేయండి, వెజిటేబుల్స్ ఉప్మా అని ఇలా చేయండి. అండ్ నెక్స్ట్ మనం ఇడ్లీ చేసామనుకోండి, దోశ చేసామనుకోండి, దోశలో వచ్చేసి కొర్రల దోశ, రాగుల దోశ అలా చేసుకుంటారు, అలా చేయండి. అండ్ ఇడ్లీ వచ్చేసి రాగి ఇడ్లీ, జొన్న ఇడ్లీ ఇలా దొరుకుతాయి కదండి, మనం పిండితో కలిపి ఇలా చేయడం ఏంటంటే మంచిదన్నమాట పిల్లలకి. ఈ చిరుధాన్యాలు ఏదైనా సరే అండి మనకి ఏంటంటే మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ టైంలోనే పెట్టాలి పిల్లలకు వచ్చేసి. పిల్లలకు వచ్చేసి ఏ చిరుధాన్యాలు పెట్టినా కూడా మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ టైంలోనే పెట్టండి, నైట్ టైంలో అసలు పెట్టకండి. నైట్ టైంలో పెట్టడం ద్వారా ఏంటంటే వాళ్ళకి వాళ్ళకు నైట్ టైంలో మనకి వాళ్ళకి ఏంటంటే జీర్ణశక్తి అనేది ఎక్కువగా పనిచేయదు. అంటే పనిచేయడం అనేది ఏం లేదు, వాళ్ళు నైట్ టైంలో ఎక్కువసేపు స్లీప్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే డైజెస్ట్ అయినట్టు అనిపించదు అనమాట. మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ టైంలో వాళ్ళు ఏంటంటే ఆడుకుంటూ ఉంటారు కాబట్టి ఈజీగా డైజెస్ట్ అవుతుంది అనమాట. అందుకే మనం మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ అలానే పెట్టాలి. ఇవి ఇవి చిరుధాన్యాలు అంటే ఏమేమి పెట్టవచ్చు అని చెప్పాలంటే మీకు చెప్పాను కానీ సోమలు, కొర్రలు, అరికెలు ఇవన్నీ మంచివన్నమాట.
ఈ చిరుధాన్యాన్ని నైట్ నైట్ అంతా ఓవర్ నైట్ సింక్ సోప్ చేశాకనే మనం నెక్స్ట్ డే పెట్టండి. కొందరు ఏంటంటే ఇలా డైరెక్ట్గా మన పౌడర్ లాగా చేసి పెడతారు, అలా అస్సలు పెట్టకండి. మీరైతే టెన్త్ మంత్ నిండిన పిల్లలకు మాత్రమే ఈ చిరుధాన్యాలు అలవాటు చేయండి. అంటే వాళ్ళకి ఏంటంటే గోట్స్ అలాంటివన్నీ అలవాటై ఉండాలి. అలవాటై ఉన్న వాళ్ళకి మాత్రం పెట్టండి. ఎందుకంటే వాళ్ళకి డైజెస్టివ్ అనేది తొందరగా డైజెస్టివ్ సిస్టమ్ అనేది తొందరగా వర్కౌట్ అవుతుంది. ఏమీ అలవాటు కాకుండా పెట్టారనుకోండి, వాళ్ళకి ఏంటంటే కడుపులో అరగక కడుపు నొప్పి అలాంటివి రావడం స్టార్ట్ అవుతుందండి పిల్లలకు వచ్చేసి. ఇవన్నీ టిప్స్ అనేవి మీరు పాటించుకుంటూ పెట్టండి పిల్లలకు వచ్చేసి. చిరుధాన్యాలు ఎందుకు లేండి ఇవన్నీ రిస్క్ అని అనుకోకండి, ఎందుకంటే ఇవి హెల్త్ పర్పస్గా చాలా అంటే చాలా ఎక్కువ అండి. బేబీ గ్రోత్ అనేది బాగుంటుంది ఇది పెట్టడం ద్వారా. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. Thank you.